Nandyal dumping yard నుంచి వచ్చే పొగ కాలుష్యం వల్ల పివి నగర్ వాసులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల డంపింగ్ యార్డు నుంచి వచ్చే పొగ కాలుష్యం వల్ల స్థానిక పివి నగర్ కాలనీ వాసులు శ్వాస సంబంధిత రోగాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డంపింగ్ యార్డులోని సిబ్బంది ప్లాస్టిక్ వస్తువులను వెలిగించడం వల్ల పరిసర ప్రాంతాలు పొగతో కమ్మేస్తున్నాయి.
లేదు చూడు.
ఎందుకు ఇబ్బంది లేదు సార్? ఇబ్బంది ఉంది సార్ మాకు. రోజు ఇట్లా పొగ వస్తూనే ఉంటుంది సార్. చాలా ఎక్కువ అయిపోతుంది పొగ.
పిల్లలు ఉన్నారు,
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
హ్మ్.
బాగా దగ్గు వస్తుంది ఆ పొగ నుంచి మాకు.
జ్వరాలు వస్తున్నాయి. మాకేం తెలియదు సార్.
ఏం కాలేదు కూడా తెలియదు, స్మెల్ వస్తుంటుంది.
కుక్కలు కాలుతున్నాయి.
బాగా ఘోరంగా ఉంది సార్ మాకు. బాగా పొగ ఎక్కువ ఉంది.
హ్మ్.
ఇంకా చూడండి, అక్కడ పొగ చూడండి ఎట్లా వస్తుందో. మనిషికి మనిషి కనపడకుండానే ఉంది పొగ. అది ఏం పొగ అయింది కూడా మాకు తెలియదు.
హ్మ్.
దీనివల్ల సమీప పివి నగర్ వాసులు అనారోగ్యాలకు గురవుతున్నారు. పొగ కమ్మేయడంతో పాటు దుర్వాసన వస్తుండడంతో పిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు శ్వాసను పీల్చుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డంపింగ్ యార్డును తొలగించాలని స్థానికులు కోరుతున్నారు.
పట్టించుకుంటే నాటుకుడు లేడే.
హ్మ్.
దాన్ని నిలబెట్టింటి కూడా మున్సిపాలిటీ దాన్ని నిలబెట్టి ఇరవై రోజులు టైం అన్నారు.
హ్మ్.
ఇరవై రోజులు బాయే, అన్ని బాయే.
హ్మ్.
ఎవడు పట్టించుకున్నావు? ఆ కమిషన్ కమిషనరా కమిషనరా ఏడా దాన్ని పట్టించుకుంటున్నాడు?
హ్మ్.
సావరు నా కొడుకులారా మీరని పెట్టినాడు. ఆడ ఇబ్బంది లేదంటే నీ మంచి వస్తారు చచ్చిపోతుంటే ఆయన తగ్గిన మళ్ళీ దగ్గుపోతలేదు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది ముసలి దగ్గడము ఏందను ఏందనుకున్న గబ్బు పోగా మార్కెట్ లేదు, శాంతరామ ఆసుపత్రి లేదు,
హ్మ్.
సావనికేది పొగ.
హ్మ్.
ఎవరు దాన్ని చేస్తారు అనుకుంటున్నాను.
ఎవరు పట్టించుకోరు. మనం చచ్చిపోయినా శవాల మీద కసేసిపోయినారు.
ఆ, మా పీవీఎన్ఆర్ ప్రజలు ఒక్కసారి చూడండి సార్. మీకు ఓట్లు వేసిన వాళ్ళే కదా, ఒక్కసారి ఆలోచన చేయండి. మా పీవీఎన్ఆర్ ప్రజలను ఒకసారి చిన్న పిల్లలను ప్రతిరోజు హాస్పిటల్కి ఎత్తుకపోవాల్సింది వస్తుంది. ఆ ఖర్చు మీరు ఏమన్నా భరాయిస్తున్నారా చెప్పండి. ఒకసారి చూడండి సార్. మాది మీది లేదు కాదు ఇది అన్నారంటే మేము ఏదన్నా చేయనన్నా చేద్దాం అంతే. ఇది ప్రతిరోజు ఊకే వస్తున్నారు, చూస్తున్నారు, ఏదో ఆడుతున్నారు, పోతున్నారు.
హాయ్ అండి, Subscribe to Nandyal Communication.